ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరిని ఎంతగానో దాచి కాపాడినందుకు, బలపరిచినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఏప్రిల్ నెల 19వ తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు. దీర్ఘశాంతుడా నీకు వందనాలు. అత్యంత కృప కలిగిన దేవా నీకు వందనాలు. జాలిగల దైవము మీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ఈ స్థితిని ఈ విధంగా ఉన్నామంటే, స్తుతించగలుగుతున్నామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప అయింది ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను, ఉదయమున నీ కృపా వార్త నాకు వినిపింపుము. కీర్తన గ్రంథము 143 అధ్యాయం 8వ వచనం. ఇక్కడ దావీదు గారు సెలవిస్తున్నారు, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను ప్రభువా, ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపుము, నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయము అనేసి దావీదు గారు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నట్లు, ఆయన అడుగుతున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఆయన ఎంతగానో దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నారంట. ఉదయమున దేవుని యొక్క కృపా వాగ్దానము ఆయన వినాలని ఎంతో ఆశపడి ఉన్నారంట. దావీదు గారు అట్టి విధంగా ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క కృపా వాగ్దానము, కృపా వార్త ఆయన విని ఉన్నారంట. దేవుడు ఆయనకి ఎంతగానో తోడుగా ఉన్నారంట. ఆయన వైపు దావీదు గారు మనసు ఎత్తుకున్నారంట. అప్పుడు దేవుడు ఆయన నడవలసిన మార్గములన్నిటిలో ఆయనకి తోడుగా ఉండి ఆయనకి ఏ మార్గంలో వెళ్ళాలో తెలియజేశారంట. కాబట్టి ఈ ఉదయాన్న దేవుని సన్నిధిలో మనం కూడా అడుగుదాం, ప్రభువా నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను, నీ వైపు నా మనసు త్రిప్పుకొని ఉన్నాను, ఏ వైపు నేను వెళ్ళాలో, ఏ మార్గంలో నేను వెళ్ళాలో నాకు తెలియజేయండి. దావీదుకి తెలియజేసిన దేవుడు నాకు కూడా తెలియజేయండి ప్రభా. ఉదయమున నీ వార్తను నేను వినాలి, నీ కృపా వార్తను నాకు వినిపించండి, నీ కృపను గూర్చి నేను వినడానికి సహాయం చేయండి అని దావీదు గారు ఏ విధంగా అయితే ప్రార్థించారో ఆ విధంగా మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. ఆయన యందు ముందు నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారిని దేవుడు అన్నడు విడిచిపెట్టకుండా వాళ్ళ నమ్మిక చొప్పున వారికి దేవుడు కలగజేస్తారు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. ఆయన ఉదయాన్నే ఆయన యొక్క కృప వార్తను నాకు వినిపించు ప్రభా, నీ కృప వార్తనని దేవుని సన్నిధిలో మనం అడగాలి. అలాగే మన మనసును ఆయన వైపుకి ఎత్తుకునే వారిగా ఉండాలి. లోకం వైపు మనం చూస్తే మనకి ఏది ప్రతిఫలం రాదు, కానీ దేవుని వైపు మన మనసు త్రిప్పుకుంటే దేవుడు మనకి ఎంతగానో తోడుగా ఉండి ఏ మార్గం గుండా వెళ్ళాలో దేవుడు మనకి తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహగండు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన అయా కృపా వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. అవును ప్రభు, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నానని, ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపమని, నీ వైపు నా మనసు నేను ఎత్తుకునిచున్నానని, అలాగే నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయమని దావీదు గారు ఎంతగానో అడిగి ఉన్నాను. నీ సన్నిధిలో ఆ విధంగా మేము కూడా బ్రతిమాలుచున్నాము తండ్రి. ఈ వాగ్దాన ప్రకారం మమ్మల్ని నడిపించి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.